Question number one, మోషే నియమించిన కానుకలను సమర్పించమని ఆజ్ఞాపించిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ క్రీస్తు, ఆప్షన్ బి ఏలియా, ఆప్షన్ సి మోషే, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఏ క్రీస్తు. క్వశ్చన్ నెంబర్ టూ, క్రీస్తు ఎవరి దోణిలో కూర్చొని ప్రజలకి బోధించారు? ఆప్షన్ ఏ సీమోను, ఆప్షన్ బి యూదా, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి యాకోబు. Answer option A Simon. Question number three, సుంకపు మెట్టునొద్ద కూర్చున్న వ్యక్తి ఎవరు? Option A Levi, option B Martha, option C Magdalene Mariya, option D చెప్పలేము. Answer option A Levi. Question number four, నీవు మనుషులను పట్టువాడవై ఉందువని క్రీస్తు ఎవరితో చెప్పారు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి సీమోను, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి సీమోను. Answer option D Simon. Question number five, విశ్రాంతి దినమునకు యజమానుడు ఎవరు? ఆప్షన్ ఏ యేసుక్రీస్తు, ఆప్షన్ బి మనుష్య కుమారుడు, ఆప్షన్ సి పేతురు, option D A and B. Answer option D A and B. Question number six, శిష్యులకు యేసుక్రీస్తు పెట్టిన పేరు ఏమిటి? ఆప్షన్ ఏ పరిశుద్ధులు, ఆప్షన్ బి చిన్నపిల్లలు, ఆప్షన్ సి అపోస్తులు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి అపోస్తులు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, పేతురు సహోదరుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ సీమోను, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి ఆంద్రియా.
Answer option D Andreya. Question number eight. ఆయన కృతజ్ఞత లేని వాని ఎడలను డాష్ అయి ఉన్నాడు. ఆప్షన్ ఏ ఉపకారి, ఆప్షన్ బి సహకారి, ఆప్షన్ సి కోపం, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఏ ఉపకారి. క్వశ్చన్ నెంబర్ నైన్. ప్రతి చెట్టు తన డాష్ వలన తెలియబడును. ఆప్షన్ ఏ ఫలముల వలన, ఆప్షన్ బి ఆకుల వలన, ఆప్షన్ సి వేర్ల వలన, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఏ ఫలముల వలన. క్వశ్చన్ నెంబర్ టెన్. శతాధిపతి యొక్క విశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపడిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి క్రీస్తు, ఆప్షన్ డి పిలాతు. ఆన్సర్ ఆప్షన్ సి క్రీస్తు.
bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.